అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. Hi, hello, welcome to my channel అండి. ఈరోజు అయితే ఇంకా టిఫిన్ కోసం నేను సేమియా వండుతున్నాను. సేమియా ముందుగానే నేను హాట్ వాటర్ అనేది ఇక్కడ పెట్టేసాను స్టవ్ పైన. కొద్దిగా హాట్ వాటర్ చేసుకుంటే ఇంకా బాగుంటుంది సేమియాకి. సేమియా కొద్దిగా ఫ్రై చేస్తే బాగుంటుంది ఎప్పుడైనా కానీ సరే. మనకు మెత్తగా అవ్వకుండా ఉండాలంటే సేమియా ఫస్ట్ ఆఫ్ ఆల్ మనము ఫ్రై చేయాలన్నమాట. లైట్గా కొద్దిగా ఆయిల్ వేసేసి ఫ్రై చేసేద్దాము. ఇప్పుడు ఆయిల్ వేసాను కదా, జస్ట్ లైట్గా వేడెక్కిన చాలు. ఇవి ఆల్రెడీ ఫ్రై చేసిన సేమియానే చూడండి. సేమియా పచ్చి సేమియా వైట్ ఉంటాయి, ఇవి బ్రౌన్ కలర్లో ఉన్నాయి అనుకోండి, ఫ్రై అయిన సేమియానే. కాకపోతే మనం ఇంట్లో కూడా ఒకసారి ఫ్రై చేస్తే బాగుంటుంది. మరుగుతుంది కదా మనకి, ఇలాగా వాటర్ మరిగేటప్పుడు డీప్ ఫ్రై చేసిన సేమియా అందులో వేయాలి. ఇప్పుడు మనం అందులో సాల్ట్ అనేది యాడ్ చేయలేదు, అందుకనేసి ఇప్పుడు జస్ట్ బాయిల్ అవ్వే దాంట్లో కూడా నేను ఇక్కడ సాల్ట్ అనేది వేస్తున్నాను. ఇక్కడ కొద్ది లైట్గా మనం ఫ్రై చేసాం కదా, సేమియా కనిపిస్తుంది కదా, లైట్ బ్రౌన్ కలర్లో మనం సేమియా అనేది ఫ్రై చేసాము. ఇప్పుడు బాయిల్ అవ్వే వాటర్లో మనము ఈ సేమియా వేసేద్దాము. మనకు ఉంటలు కట్టకుండా ఉండాలంటే మనం కొద్దిగా డీప్ ఫ్రై అనేది చేస్తే కనుక సేమియా పొడి పొడిలాడిపోతుంది, అందుకనేసి డీప్ ఫ్రై చేయాలి. మనం అయినా కానీ సరే వండొచ్చు సేమియా. కాకపోతే ఇక్కడ నేను విడిగా వాటర్ వేసి మరగబెట్టేసి అందులో వేసి చేస్తున్నాను. ఇలాగైతే కనుక ఇంకా పొడి పొడిగా ఉంటుంది సేమియా అనేది. జస్ట్ ఇలాగ ఒకసారి రెండుసార్లు కుతుకుతులాడిపోతే సేమియా మనం దింపేసి వాష్ చేయడమే. మనకు జస్ట్ వస్తూ మనకు సరిపోయినట్టుగా సేమియాకి తాలింపు సరిపోయినట్టుగా ఆయిల్ అనేది వేయాలి. ఇక్కడ నేను ఆనియన్ తీసుకున్నాను, మిర్చి గుడిగా తీసుకున్నాను. ఆయిల్ వేడెక్కిన వెంటనే నేను ఇక్కడ జీరా యాడ్ చేస్తున్నాను. జీరా తర్వాత కరివేపాకు, కరివేపాకు తర్వాత ఎండుమిర్చి అనేది యాడ్ చేస్తున్నాను. తర్వాత ఆనియన్, మిర్చి రెండు యాడ్ చేస్తున్నాను ఇందులో. ఒకసారి బాగా కలుపుదాము. మనకు తాలింపుకు సరిపోయినట్టుగా మిర్చి, ఆనియన్ వేసాను కదా. టమోటా నాకు ఒక టమోటా అయితే సరిపోతుంది ఇందులో, అందుకనేసి ఒక టమోటా వేసుకున్నాను. సేమియాకి సరిపోయినట్టుగా టమోటా. ఆనియన్ కొద్ది లైట్గా కుక్ అయితే చాలండి, ఎర్రగా అవసరం లేదు. తర్వాత టమోటా కూడా యాడ్ చేసేస్తున్నాను ఇందులోనే. అంతా తగ్గించేసి, అంటే పచ్చి పచ్చిగా పోవాల వాసన అనేది, చాలా మగ్గక్కర్లేదు. ఇందులో కొద్దిగా సరిపోయినట్టుగా పసుపు, సేమియా తాలింపు కోసం పసుపు కొద్దిగా యాడ్ చేసినాను. కొద్దిగా లవంగం దాల్చిన పౌడర్ అండి, అది గరం మసాలా పౌడర్, కొద్దిగా ధనియా పౌడర్, అల్లం వెల్లుల్లి పేస్ట్. మొత్తానికి ఒక్కసారి బాగా పసుపు అనేది కొద్ది పచ్చి వాసన పోయేంత వరకు వేగాలి. కారం పొడి అయితే కనుక చివర్లో ఇవ్వండి, ముందుగానే కారం పొడి వేస్తే కనుక కాలిపోతుంది. కారం పొడి వేస్తే నల్లగా అయిపోతుంది, అంటే మాడిపోతుంది ఫాస్ట్గా. మనం ముందుగానే శుభ్రంగా కడిగి పెట్టుకున్న కొత్తిమీర అండి, కొద్దిగా ఇందులో కొత్తిమీర కూడా యాడ్ చేసేద్దాము. బాగా కలిపేద్దాం ఇలాగా. ఇప్పుడు మాత్రం కొద్దిగా మంట తగ్గించి వేయండి, సరిపడినట్టుగా మీ రుచికి సరిపోయినట్టుగా కారం పొడి అనేది యాడ్ చేయండి. ఇప్పుడు కారం పొడి వేసిన తర్వాత అన్నీ కూడా ఇందులో యాడ్ చేయండి. కొద్దిగా ఉడికేంత వరకు గుడ్డుని కలపకుండా అలా వదిలేద్దాము. చిన్న చిన్న ముక్కల కిందికి బాగా ఏడాలంటే కనుక కొద్దిగా వేగనివ్వాలి. వేసిన వెంటనే కలిపితే కనుక చిన్న చిన్న ముక్కలు అస్సలు కనిపించదు, మనం ఎగ్ వేసామా లేదా అనేది ఉండదు. అందుకనేసి కొద్దిగా వేగిన తర్వాత అప్పుడు మనం దీన్ని కలిపేద్దాము. అప్పుడైతే కనుక చిన్న చిన్న ముక్కలు అనేటివి మనకు ఏర్పడిపోతాయి. అప్పుడైతే మనకు బాగా కంటికి అనేది రుచి కనిపిస్తుంది వేసినట్టుగా. మీరు కావాలంటే ఇంకా వెంటనే కలపండి. ఇలాగా ఫాస్ట్గా కలపకుండా నెమ్మదిగా కొద్దిగా పెద్ద సైజు ముక్కలు కనిపించినట్టుగా ఎగ్గులాగా ఉండాలి కదా, ఎగ్ వేసినట్టుగా. అందుకనేసి జస్ట్ కొద్దిగా మంట అనేది తగ్గించుకొని జాగ్రత్తగా ఉండాలి ఇక్కడ. ఇప్పుడు గ్రేవీ కూడా బాగా కలిపేద్దాము. గ్రేవీకి మనము సాల్ట్ వేయలేదు, అందుకనేసి కొద్దిగా సాల్ట్ అనేది ఇక్కడ యాడ్ చేస్తున్నాను. సేమియా కూడా నేను సరిపోయినట్టుగా వేయలేదు, కొద్దిగా తక్కువనే చేశాను. ఇప్పుడు మనం ఉడికిపెట్టిన సేమియా కొద్ది కొద్దిగా ఇలాగా గ్రేవీని సేమియా వేసాం కదా ఇందాక, ఇవన్నీ మనం ఒకసారి బాగా కలిపేద్దాము. సేమియా మనం వేసిన వెంటనే ఫాస్ట్ ఫాస్ట్గా కలపకుండా ఇది కూడా నెమ్మది నెమ్మదిగా, అంటే వేడి మీద అలాగా ఉండిపోతాయి కదా, అతుక్కున్నట్టుగా ఉంటాయి సేమియా. అందుకనేసి జస్ట్ లైట్గా ఇదిగో ఇలాగా గట్టిగా కలపకుండా పైన పైన ఇలాగ అంటే విడివిడిగా అయిపోతాయి సేమియా. హాయ్ అండి, ఈరోజు అయితే ఇంకా వెరైటీ పొడి పొడిలాడే సేమియా చేసాం. చూడండి ఎంత చక్కగా వచ్చాయో సేమియా పుల్లలు. అస్సలు విడివిడిగా అస్సలు మెత్తగా అవ్వకుండా పొడి పొడిలాడిపోయినట్టుగా ఎంత టేస్టీగా ఎంత రుచిగా చేశానంటే చాలా తేలిగ్గా. అస్సలు ఎవరైనా కానీ సరే మన ఇంటికి చుట్టాలు బంధువులు వచ్చారనుకోండి, ఇలాగ మనం వెరైటీగా సేమియా అందరూ చేస్తారు కానీ ఈ మాదిరిగా కాదు, ఇది చాలా వెరైటీగా చేశాను నేను. సేమియా అంటే పిల్లలు చాలామంది మ్యాగీ అంటే ఇష్టపడతారు కదా, అలాంటి వాళ్ళకి ఇంకా నచ్చుతుందండి ఈ సేమియా అనేది. నేను మ్యాగీ టైపే చేశాను, కాకపోతే ఇక్కడ మ్యాగీ కాదు సేమియా చేశాను అనమాట. చూస్తున్నారు కదా ఎలా చేసాము ఏంటి అనేది. మీకు ఈ ప్రాసెస్ నచ్చినట్టుగా అయితే ఒకసారి Sana home needs channel చూడండి, మీకు తెలుస్తుంది. చాలా చక్కగా టిఫిన్ అనేది ఇలాగ వెరైటీగా చేయొచ్చు మనం ఇంట్లోనే, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఇది కొత్తగా చేసిన సేమియా అండి. ఇందులో మనము సేమ్ మ్యాగీ టైపే, కాకపోతే మ్యాగీ అయితే కాదు. పిల్లలైతే ఇంకా మ్యాగీ అనేది చాలామంది ఇష్టపడతారు కదా, ఆ టైపే చేశాను నేను కూడా. చూడండి ఒకసారి ఈ సేమియా ప్రాసెస్ అనేది మీకు నచ్చినట్టుగా అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. చూస్తున్నారు కదా ఎగ్గుతో చేసిన సేమియా టిఫిన్ అండి, చాలా బాగుంది కదా.